కొడవలూరు మండలం నాయుడుపాలెంలో చింతా చలపతి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈరోజు మా మీద కొంతమంది వ్యక్తులు ఉపాధి హామీ డబ్బులు తినేశామని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, వాటిలో ఎంతమాత్రం నిజం లేదని, కావాలని నా మీద కక్షపూరితంగా స్థానిక నాయకుడు వాళ్ళ చేత ఈ విధంగా మాట్లాడిస్తున్నాడని, గ్రామాలలో ప్రజలకు ఉపాధి హామీ పనుల పట్ల అవగాహన కల్పిస్తూ వాళ్ళకి పనులు కల్పించడం తప్ప నేను ఎవరిని ఎటువంటి దుర్భాషలు ఆడలేదని, కానీ మా మీద ఇటువంటి అభియోగాలు మోపటం చాలా బాధాకరమని, నిజంగా నేను ఉపాధి హామీ పనులు డబ్బులు తినేసినట్లయితే మా మీద అధికారుల చేత విచారణ జరిపించాలని, అంతేగాని ఇంట్లో ఉన్నటువంటి మమ్మల్ని వీధుల్లోకి లాగడం మంచి పద్ధతి కాదని ఆయన తెలియజేశారు.
నా పేరు శైలజ, మాది నాయుడుపాలెం గ్రామం. నేను ముందుగా ఉపాధి హామీ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఇది రాజకీయం కాదు, ఉపాధి హామీ అనేది అందరు పేదలకు ఉపయోగపడేది. దీన్ని ఎందుకండి రాజకీయం చేసి ఎక్కడో మారుమూలున్న ప్రాంతాన్ని తీసుకొని పోయి జిల్లాలు రాష్ట్రాలు అన్నీ తెలియాల్సినంత అవసరం ఏముంది? మీ రాజకీయాలు ఏమైనా ఉంటే మీరు తేల్చుకోండి. మాలాంటి గిరిజనుల మేము ఏమైపోవాలి? ఏదో ఇళ్ళ బిడ్డలను చదివించుకోవాలని బిడ్డలను చదివించుకుంటున్నాం, ఏదో వలసలు పోతున్నారు ఏదో అని అప్పుడు ప్రభుత్వాలు అందరూ కలిసి ఉపాధి హామీని తీసుకొచ్చి మాకు ఒక మంచి పని చేశారు.
సార్ దాని మీద బతికే వాళ్ళం కదా సార్ మేము.
దాన్ని ఎందుకు మీరు రాజకీయం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? గ్రామస్తుల్ని వాళ్ళ తట్టు మాట్లాడితే వాళ్ళతో ఇబ్బంది పెడతారు, వీళ్ళ తట్టు మాట్లాడితే వీళ్ళు ఇబ్బంది. ఇవన్నీ మేము ఎందుకు ఫేస్ చేయాలి? ఏదో కూలీనాలు చేసుకొని తిని మేము అంత టోళమే. ఈ రెండు నెలల నుంచి పనులు ఆగిపోయి ఉన్నాయి. మేమేం తిని బతకాలి? మాకు నారాతలే ఉంటాయి. ఇంకొర పనులు చేసుకునేది మేము చదువుకున్న వాళ్ళం కాదు బయటికి వెళ్ళి చేసుకోవడానికి, ఇవన్నీ చేయడానికి. మేమేదో పనులు చేసుకున్నాం, ఏదో కొద్ది మందిని తీసుకొచ్చి అట్టన్నాడు ఇట్టన్నాడు అని ఈ రోజుల్లో ఎవరు గమ్ముకుంటారు? తిడుతుంటే చొక్కా పట్టుకొని నాలుగు ఇది కొడతారు. ఆఫీసర్ కాదే పని చేసేవాళ్ళు కాదా, మన మొగుళ్ళు అంటేనే మనం గమ్ముగా ఉండట్లేదు, ఊళ్ళో వాళ్ళంటే గమ్ముగా ఉంటారా? అయ్యా ఎంతవరకు నిజం అది తెలుసుకోవాలి కదా. దాన్ని తెలుసుకోకుండా ముందు అంతవరకే మమ్మల్ని ప్రజల్ని లాగి ఇందులో ఇబ్బంది పెట్టొద్దండి దయచేసి. ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేసుకొని మీరు మీరు చూసుకోండి, అంతవరకే. కానీ మమ్మల్ని తీసుకొచ్చారు, ఆమె మాట్లాడింది ఈమె మాట్లాడింది అనేది మాత్రము ఏది చేయొద్దండి. ఎవరు ఈ రోజుల్లో తిడితే అయితే గమ్ముగా ఉండరు. వాస్తవానికైతే ఏదో కూలి చేసుకుంటున్నాం తింటున్నాము అంతవరకేనా, అదే మా పద్ధతి. అన్న అయితే ఒక్క మాట కూడా అనడు. ఎందుకంటే మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి పని చేస్తున్నాం. అమ్మ మే కనీసం మే అని కూడా అనడు అన్న. ఎందుకంటాడు? పేరు మీరు కూలి మనిషే, మేము అన్న మనలాగే కూలి మనిషి, వాళ్ళ ఆవిడ చేస్తుంది, ఆయన చేస్తారు.
మేము కూలి మనిషిమే అంటాడు.
మనల్ని ఎందుకంటాడు మే అని? అసలు ఎంత తిట్టాల్సినంత అవసరం ఏముంటుంది? మనం మన పని మనం చేసుకుంటున్నాం, ఆయన తిట్టాల్సినంత అవసరం ఏముంది? మళ్ళీ ఎందుకు తిట్టించుకుంటాం? బూతులు తిట్టించుకునే అంత స్థాయిలో మేము ఉన్నామా? లేం కదా. ఎందుకు తిడతారు? అది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవాలి. ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి, అందుకే కానీ కూలాలను తీసుకొచ్చారు ఆ పని చేయాలి. ఇప్పుడు రెండు నెలల నుంచి పని ఆపేస్తున్నారు.
ఎవరు ఇది చేయాలి? మేము ఎంత నష్టపోతున్నాం. మేము కూలీ నాలి చేసుకునే వాళ్ళని కాలువల్లో చూసాం, ఇప్పుడు పైర్లు వేసుకొని ఎక్కడ గడ్డి అక్కడే ఉంది.
నీళ్లు బారక రైతులు అల్లాడుతున్నారు.
మేమెంత నష్టపోతున్నాం, నీరు బారక ఇవన్నీ ఉంటాయి కదండి.
నీళ్లు బారక అల్లాడిపోతా ఉన్నాం.
మేము బిడ్డలను చదివించుకుంటున్నాము, ఏదో పొదుపుల్లో లోన్లు తీసుకొని ఉన్నాం, అవన్నీ కట్టుకోవాలి కదండి. ఇట్లా పని ఆపేస్తాయట. దయచేసి ఇది తప్పుగా మేము మేము మాట్లాడుతున్నామని కాకుండా మమ్మల్ని ఒక ఇది తీసుకోకుండా, ఒక కక్షపరంగా చూసుకోకుండా మా ఆవేదనని ఒక్కసారి గమనించి ఇది రాజకీయం చెయ్యొద్దు, దయచేసి రాజకీయం చేయొద్దండి. ఉపాధి హామీ అనేది ప్రజలందరికీ వర్తించింది. ఆ విధంగానే ఈ పనిని వదిలేయండి. మీ పర్సనల్స్ ఉంటే మీరు చూసుకోండి.
ఈరోజు ఇచ్చిన ప్రెస్ మీట్లో నాయుడుపాలెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పనుల మీద అబద్ధాలు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గతంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము పనిచేస్తున్నామండి. సరిత సరిత ఫీల్డ్ అసిస్టెంటు, వాళ్ళ భర్తను నేను ఆ అమ్మాయిని తీసుకుపోయి కాలువల కాడికి తీసుకుపోయి పని చేయించడం కానీ అన్నీ జరుగుతుంది. ప్రతి ఒక్కరు పని చేసుకుంటా జరుగుతూ ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ మారిన తర్వాత నన్ను పక్కన పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మేము కోర్టుకు వెళ్ళాము. కోర్టు ద్వారా మాకు ఆర్డర్ లబ్ధి ఆర్డర్ ఇచ్చినారు కలెక్టర్ గారు. కలెక్టర్ పని చేసుకుని కలెక్టర్ ఇచ్చిన తర్వాత ఎండిఓని కలిసాము. ఎండిఓ గారు ఇట పని పని చేసుకోమని ఆర్డర్ ఇచ్చాడు. తర్వాత ఇట సతీష్ రెడ్డి అని ఆయన నాయకుని కలిసినాము. ఈ విధంగా మాకు ఆర్డర్ ఇచ్చిందండి, మేము పని చేసుకుంటున్నాము అని అడిగితే సరే అన్నాడు. తర్వాత పని సాగుతూ ఉంటే తర్వాత ఏంటి అతను మమ్మల్ని నెలకొచ్చి పదిహేను వేలు డబ్బులు అడిగాడండి. లేదంటే ఒక ఐదారు పేర్లు మస్టర్లు దొంగ మస్టర్లు పెట్టమని అడిగాడు. దానికి నేను అంగీకరించిన దానివల్ల ఈ విధంగా నన్ను తప్పుడు బూతులు తిడుతున్నారు, కాలువ కాడ మేట్ల చేత చెప్పించి వాళ్ళలో మీకు ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చిన వాళ్ళల్లో ఇద్దరు ముగ్గురు తప్ప పనికి వచ్చింది. ఆ నాగమణి, నరసమ్మ, శారద అనేవాళ్ళు. శారద అన్న అమ్మాయి అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి పనిచేస్తుంది, అందరితోటి పని వస్తుంది. ఈ నరసమ్మ, ఈ నాగమణి అమ్మాయి వీళ్ళిద్దరికీ రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ కార్డు ఇచ్చామండి. వాళ్ళకి జాబ్ కార్డులు రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ కార్డు ఇస్తే వాళ్ళు గతంలో నేనేదో పేర్లు దొంగ మస్టర్లు వేసుకొని ఈ విధంగా తిన్నాడు, ఉపాధి కూలీల మీద ఈ విధంగా డబ్బులు తిన్నాడు అని చెప్తారు. వాళ్ళు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో అండి పనికి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో పనిచేసిన వాళ్ళకి వాళ్ళకి అసలు ఎవరు పనిచేసారా ఏందనేది వాళ్ళకి తెలియదు. పనిచేసిన వాళ్ళందరూ గ్రామస్తులు ఉన్నారు, ఉపాధి శ్రామికులు ఉన్నారు, వీళ్ళందరినీ అడగండి. పోతే నేను కాలం మీద పని పెడితే మా ఆవిడని తీసుకోపోయిన తర్వాత కొలతలు ఇవ్వటం, ప్రజెంట్ ఆ అమ్మాయి చేతే నేను మస్టర్లు వేయించటం, అప్లోడ్ చేయటం, కొలతలు ఇచ్చేసి మేము కొలతలు తీసుకొని ఈ విధంగా చేయాలమ్మా, మీకు ఈ విధంగా చేస్తే ఈ విధంగా డబ్బులు పడతాయి అని చెప్పుకొని కొలతలు ఇచ్చేసుకొని రావడం జరుగుతుంది. కావాలని బూతులు తిట్టడం అనేది అబద్ధాలు మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఈ విధంగా చేస్తూ ఉన్నారు నన్ను. ఇంకా గ్రామస్తులు విచారించండి, నేనేమైనా పొరపాటు ఏమైనా జరిగితే, పొరపాట్లు ఏమైనా చేస్తుంటే మీరు గ్రామస్తులు కానీ ఇట ఉపాధి శ్రామికులను కానీ విచారించండి. విచారించి నన్ను ఏ విధంగా ఇబ్బంది ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా నేను ఒప్పుకుంటానండి. వర్క్ విషయంలో ఈ విధంగా జరిగింది. దానికోసం నన్ను తప్పుడు ప్రచారం చేసి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒకటికి పది సార్లు నన్ను డబ్బులు అడిగి అడిగి నన్ను టార్చర్ పెడుతున్నాడు సతీష్ రెడ్డి, మాగుంట సతీష్ రెడ్డి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న గ్రామంలో. అతను గతంలో అయితే మేమేదో గ్రామ ఎమ్మెల్యే గారిని దృష్టికి మేము పోయి కలుద్దాం అనుకొని గ్రామ అభివృద్ధి కోసం మేము ఇంకా ఆ మేడం గారిని కలిసి ఏదో రోడ్లు తెచ్చుకొని ఏదో మేము నాయకులందరూ కలిసి ఒక సర్పంచ్ గారు అయితేమి, నాయుడుపాలెం సర్పంచ్ గారు అందరు కలిసి గ్రామ అభివృద్ధి కోసం అందరూ ఒకే దాంట్లో పోదాం, పోయేసి ఎమ్మెల్యే గారిని కలిసేసి మనం కూడా గ్రామాభివృద్ధి కోసం మేడం గారు పార్టీలు అతీతంగా రండి, ప్రతి ఒక్కరికి పనిచేస్తామని చెప్తుంటే దానికి మేము కూడా ఏంటంటే మేడం కలిసి అన్న అందరం కలిసి పోయేసి మాట్లాడుకొని ఏదో గ్రామాభివృద్ధి కోసం సీసీ రోడ్లు అయితే డ్రైనేజ్ ఇబ్బందిగా ఉంది, ఈ విధంగా చేసుకుందామని మేము అందరం కలిసి మేడం కాడ దృష్టికి తీసుకెళ్దామని మేడం కలిసి ఆమె మాట్లాడి ఆమెతో ఆమె చేసే పనులు అభివృద్ధి కార్యక్రమంలో పాలు పాలు పంచుకోవాలని మేము కూడా ఆ మేడం కలవద్దనే ఉద్దేశంతో మేము అనుకున్నాము. దానికి ఈ విధంగా మమ్మల్ని ప్రచారం తప్పుడు ప్రచారం చేసి మమ్మల్ని ఈ విధంగా తప్పుదోవ పెట్టి ఈ విధంగా మమ్మల్ని గుట్టుగా ఉన్న వాళ్ళని మమ్మల్ని ఈదులో పెట్టి ఈ విధంగా అందరూ కూడా మాట్లాడుతున్నారండి.
జగనన్న కాలనీకి మట్టి తోలిస్తామని చెప్పి ఆ మట్టి తోలేకుండా డబ్బులు తినేసాము.
అటువంటి
అటువంటి తప్పులన్నీ బయటికి రాకుండా ఉండేదానికి ఈరోజు టీడీపీ పార్టీలోకి పోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అంటున్నారు.
అండి గతంలో
దానికి.
ఆయన కూడా ఈ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు.
తోలింది గతంలో తోలింది అతను మేము లేఅవుట్లు ఈ విధంగా మట్టి తోలేరు దాంట్లో తప్పుడు అన్నారు కదా. గతంలో అతను టీడీపీకి ఎన్నుపోటు పొడిచి వైఎస్ఆర్లో దిగిన అతను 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 ఈ విధంగా మాట్లాడడం కూడా మంచిది కాదు.
శ్మశానం బాట బాట కోసం ఆక్యుపై చేస్తున్నాడు, ఆక్యుపై చేస్తున్నాడు బాటను.
శ్మశానంలో బాట కోసం అతను శ్మశాన బాట కోసం అతను శ్మశాన బాట కోసం ఆపుకునే దానికోసం మేము బాట, నేను సర్పంచ్గా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు నేను పంచాయతీ తీర్మానం పెట్టి శ్మశానానికి రోడ్డు నేను తీర్మానం పెడితే దాన్ని ఆ నాయకుల చేత అడ్డగిచ్చి ఆ రోజు ఆపుకున్నాడు. శ్మశానానికి దోవ పెడితే సర్పంచ్గా ఉన్నాను రెండు వేల ఒకటిలో సర్పంచ్గా ఉంటే నేను శ్మశానానికి దోవ పెట్టుండే. డ్రైనేజీ నేను వాళ్ళ ఇంటి దగ్గర స్కూల్ బిల్డింగ్ వాటర్ ట్యాంక్ కాడ నుంచి ఇట్లా దొరుకు కాడికి నేను డ్రైనేజీ కాలువ పెట్టుంటే దాన్ని కూడా డ్రైనేజీ ఇక్కడ ఉండకూడదని నన్ను ఆ రోజు కూడా అడ్డుపడ్డాడు. ఈ విధంగా చేసాడు. పోతే అతని కాడ పొలం కూడా చాలా ఉన్నాయి. ఏంది డాక్టర్ ల్యాండ్, ఇది మామూలుగా సీలింగ్ భూములు ఉంది, ఆ భూమిని కూడా ఆపుకోన్నాడు అతను. అవన్నీ మేము ఏదో అతని లోటుపాట్లు మేము ఏదో అతన్ని ఇబ్బంది పెడతామని మమ్మల్ని అడ్డుకుంటా ఉన్నాడు. మేమేదో మేడం గారిని దృష్టికి తీసుకుపోయి మేడం కాడ ఏమన్నా గవర్నమెంట్ పనులు సీసీ రోడ్లకైతే ఏమి, డ్రైనేజీలు అయితే ఏమి, వాటికి మంచి మంచి వాటర్ ట్యాంక్, ఇది మినరల్ వాటర్ వాటర్ ప్లాంట్ కోసం ఇట్లాంటి గవర్నమెంట్ కోసం మేము అడిగే దానికోసం మేము కలిసి కట్టుగా పోయి మాట్లాడదనేది వాస్తవమే. పోతాం కూడా పోయి ఆమె ఆహ్వానిస్తే మేము పోయేసి ఆమెకి మంచి చెప్పుకొని మేము మా గ్రామాన్ని అభివృద్ధి కోసం ఏ ఏ రోజు కూడా ఆమె వెంటే ఉంటామని కూడా మేము అనుకున్నాం. దానికోసం ఈరోజు మా మీద తప్పుడు విచారం ఏమైనా ఉంటే మమ్మల్ని అట్టే చేయండి. నేనేమైనా తప్పు చేస్తుంటే దానికి నేను అంగీకరిస్తాను, దానికి నేను ఇబ్బంది పెట్టను.
నాయుడుపాలెం పంచాయతీలో మొత్తం జాబ్ కార్డులు ఎంతమందికి ఉన్నాయి?
ఉన్నాయి జాబ్ కార్డులు అయితే రెండు వందల యాభై ఉన్నాయి. దాంట్లో పనిచేసేది వాస్తవంగా ఏంటంటే నూట యాభై అనేది ఆ అమ్మాయి ఒకటి అన్నది, నూట యాభై మంది పేర్లు పెట్టుకొని తినేసాడని. అది అవాస్తవం. ఏంటంటే గతం మేము పెట్టేది డిమాండ్ పెట్టేది మాకు టార్గెట్ వంద మంది, వంద మంది డిమాండ్ మాకు టార్గెట్ పెట్టేది. ఇది వంద మంది మాకు ఒక గ్రామ పంచాయతీకి వంద మంది మీ టార్గెట్ అయ్యా, మీ వంద మందిని డిమాండ్ పెట్టుకుంటారు. వంద మంది డిమాండ్ పెట్టుకుంటే మాకు వచ్చేది వంద మంది, ఎనభై మంది, తొంభై మంది. గోగుంట మాకు ప్లస్ ఇది నాయుడుపాలెం రెండు కలిసి హ్యాబిటేషన్, ఇది రెండు కలిసి హ్యాబిటేషన్ అయితే రెండు దిక్కలు కానీ ఒకేసారి కానీ పని పెడితే వంద మంది వస్తారు. వంద మంది పనికి వస్తే మేము డిమాండ్ పెట్టేది వంద మంది నూట ఇరవై మంది పెడతాం. డిమాండ్ అయితే నూట ఇరవై మంది పెడతాం. వంద మంది పనికి వచ్చినప్పుడు పని పెడతాం. నూట యాభై మంది మేము రాసుకొని తినేదానికి ఏడా కోసం ఆ విధంగా మాట్లాడుతున్నారు. మేము పెట్టేది నూట ఇరవై.
అసలు గ్రామంలో లేని వాళ్ళే పద్నాలుగు మంది పేర్లు చెప్పి మీరు.
విచారించండి, ప్రతి ఒక్కరు పనికి వస్తున్నారు, ప్రతి ఒక్కరు రెండు వేల ఇరవై రెండులో పనికొస్తున్నారు. వాళ్ళందరూ పనికి ప్రతి ఒక్కరిని విచారించుకోండి. వాళ్ళు ఏం చెప్తారు వాళ్ళని విచారించే మీరు నేను దానికి దేనికైనా దేనికైనా అంగీకరిస్తా. నేను కానీ తిన్నుంటే నేను దానికైనా అంగీకరిస్తా. ఎవరు అకౌంట్లో వాళ్ళు డబ్బులు పడినప్పుడు నాకు ఎట్టిస్తారండి? పని చేసుకున్న కూలీలు, ఉపాధి శ్రామికులు పనికి వస్తున్నారు, రైతులు. ఈరోజు ఆ రోజు పనికి వచ్చి ఉండొచ్చు, ఈరోజు రాకుండా బాగుండొచ్చు. ఈరోజు ఏంటంటే ఏదో ఏ ఫ్యాక్టరీలలో లేకపోతే దాంట్లో దీంట్లో పని చేసుకుంటున్నారు. ఈరోజు పని చేసుకుంటున్నారని ఆ రోజు పనికి రాలేదని ఎట్లా చెప్తారండి? అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగు జాబ్ కార్డు ఇచ్చిన ఇల్లు వాళ్ళు ఇరవై రెండులో పని చేసింది రాలేదని ఎట్లా చెప్తారు? దాని గురించి మీరు అప్పటికి వీళ్ళు ఒక ఇది అర్జీ పెట్టారండి. దానికి మేడం గారు వచ్చారు, దాన్ని ఎంక్వైరీ చేసుకున్నారు. వాళ్ళు కూడా ఏమో తొందరలో రిపోర్ట్ కూడా ఇస్తారు. ఏమైనా పొరపాటు ఉంటే దానికి మేము కూడా అంగీకరిస్తామని చెప్పాం. మేడం కూడా విచారించిన మేడం ప్రతి ఒక్కరి గ్రామంలో ఉండరు, మాతోటి పనిచేసేవాళ్ళు ఏ రోజు కూడా అసభ్యంగా మాట్లాడింది లేదు. అసభ్యంగా మాట్లాడితే ఆడవాళ్ళు ఒప్పుకుంటారండి ఈ రోజుల్లో? ఆ రోజు అక్కడే అక్కడే సొక్క పట్టుకొని నిలదీస్తారు. మరి ఈ అసభ్యంగా మాట్లాడిన ఎట్ చెప్తారు? ఈ విధంగా నన్ను దుష్పరిచయం, నేను ఒక ఒక సర్పంచ్గా పనిచేసినవాడిని, నేను ఎందుకు మాట్లాడుతున్నా ఆ విధంగా?
గతంలో మీరు చేసిన అవినీతిని తక్క కప్పిపుచ్చుకునేదానికి ఈరోజు టీడీపీ పార్టీలో పోవాలనుకుంటున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు.
లేదండి, మేము అభివృద్ధి కోసం మేము అభివృద్ధి కోసం మేడం గారు కూడా ఏంటంటే ఎవరైనా పార్టీకి అతీతంగా మీరు ఎవరైనా ఏమైనా పని కావాలని రాండి అని పిలుస్తుంటే దానికి మేము ఆలోచించాం. గ్రామ అభివృద్ధి కోసం చాలా ఆగిపోండి, పనులు అయిపోయినాయి, డ్రైనేజీలు ఆగిపోండి, రావాల్సిన బిల్లులు కూడా ఆగిపోయినాయి, ఇట్లాంటి ఏమైనా పని చేసుకున్నాం, పోయి మేడాన్ని అడుగుదాం, ఒకరు ఆహ్వానిస్తే మేము కూడా అందరం కలిసికట్టుగా పని చేసుకున్నాం. ఆ ఉద్దేశంతో మేము ఆ పార్టీలో కలుద్దాం అని ఉన్నాం. కానీ మేము అట్ట కాకుండా గ్రామ మేడం గారు ఒకటి చెప్తున్నారు కదా, మేడం దృష్టికి ఏంటంటే గ్రామాభివృద్ధి కోసం ఎవరైనా రండి, ప్రతి ఒక్కరు రండి, పార్టీకి అతీతంగా రండి అని చెప్తుంది. మేము దానికోసం బాధపడ్డాం. కానీ దానికి మేము ఏ రోజు కూడా మేము మా మా లోటుపాట్లు అంటే ఏంటి, దానికి ఇబ్బంది ఎలా, ఎవరినైనా ఎంక్వైరీ చేసుకుని మేము తప్పులు ఉంటే మనం మమ్మల్ని ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా చేయండి, ఇబ్బంది ఎలా. ఇంకా నువ్వు మేము వస్తే మీకు ఇబ్బంది పడతావని నువ్వు ఇంకా భయపడి మమ్మల్ని అడ్డు అడ్డు అడ్డుకుంటున్నావు. ఒక యూనిట్గా ఉన్న నాయకులు అందరినీ కలిసి మేము ఏదో దాన్ని గ్రామ అభివృద్ధి కోసం గ్రామ అభివృద్ధి కోసం టీడీపీలోకి మేడం ఇతర పార్టీ కన్వీనర్ ఉన్నారు వెంకటేశ్వర నాయుడు కూడా, అయ్యా మీరు రాండి, మీ గ్రామం అభివృద్ధి పడాలంటే మీరు వచ్చి పని చేసుకోండి, మీరు వచ్చి పనులు చేసుకోండి, మేడం కూడా ఆహ్వానిస్తారు అని చెప్తే మేము కూడా దానికి అంగీకరించాం. కానీ ఇంకా మేము ఎటువంటి పొరపాట్లు అయితే లేవు. ఏమైనా ఉంటే మమ్మల్ని ఎంక్వైరీ చేసుకొని ఏ దానికైనా సిద్ధమే.
మాది నాయుడుపాలెం. మేము ఉపాధి హామీ పనులకు వెళ్తూ ఉంటాము. కానీ ఈ సతీష్ రెడ్డి రాజకీయం వచ్చిన కాడ నుంచి ఎక్కువగా రౌడీయిజం అయిపోయింది నాయుడుపాలెంలో. వాళ్ళకి సంబంధించిన వాళ్ళని నలుగురిని ఐదుగురిని ఒక ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి రాజకీయం తరపున వాళ్ళేం ఫోటోలు తీసుకొని వెళ్ళిపోయేది మమ్మల్ని బెదిరించి. కానీ అన్న ఏంటంటే రాజకీయం పనులే నాయన నన్ను ఏడా ఇబ్బంది పెడతారో అని చెప్పి భయపడి కూడా వాళ్ళు ఫోటోలు తీసుకొని వెళ్తుంటే మా అందరిని గమ్ముగుండండి నాయన గమ్ముగుండండి, గొడవలు ఎందుకు, అందరం ఒక దారిని పోదాము అనుకొని చలపతి అన్నగారు చేపించేది. సరితా మేడం గారు కూడా ఆమె వచ్చేసి టయానికి వచ్చి ఫోటో తీసేసి అందరికి టేబుల్ ఇన్ని టేబుల్కి ఇంతమంది అని చెప్పి కాలువ కాడికి వచ్చి ఫోటో తీసి అందరితో కొంచెం హ్యాపీగా మాట్లాడుకొని ఆమెను వెళ్ళిపోయి మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ టయానికి వచ్చేది సార్. ఆమె వచ్చిన కాడ నుంచి, అంతకుముందు లేరు కదా మేట్లు, ఫస్ట్ ఈమె వచ్చిన కాడ నుంచి కరెక్ట్గా చేస్తుంది. కానీ ఆమె వచ్చింది లేనిది మీరు కావాలంటే ఎంక్వైరీ చేయండి, అక్కడ ఫోటోలు తీసేటప్పుడు మీకు అందరికీ తెలిసిద్ది. మాకు రైతులను ఇబ్బంది పెట్టేసి నీళ్లు బారక చేతులకి నోటి కాడికి వచ్చిన పని పన్యాయం అయిపోతుంది సార్ నీళ్ళు లేక. అట్నే కాలువలు కావాలంటే అక్కడికి వచ్చి చూడండి, కాలువలన్నీ బూడిపోయి ఈ ఊర్లో ఎదుటి పార్టీ రెడ్లు కూడా వాళ్ళు మనుషుల్ని పెట్టి కూలోళ్ళని ఒక్కొక్క మనిషికి ఆరు వందలు ఇచ్చి మధ్యాహ్నం దాకా వాళ్ళు సొంత డబ్బులు పెట్టి చేయించుకుంటున్నారు. అంతకుముందు సక్రమంగా జరుగుతుంది కదా పని, ఇప్పుడు మూ ఆరు వారాల నుంచి ఆపాల్సిన అవసరమా? ఇక్కడ ఏమీ లేదు. వాళ్లే ఫోటోలు తీసుకొని టయానికి బెదిరించేది వెళ్ళిపోయేది. కావాలంటే రాండి దేవుడి ముందు ప్రమాణకం చేద్దురని మొన్న ఆఫీసర్ గారు గారు వస్తే నేనే మాట్లాడా. మాట్లాడితే అన్న మీద తప్పుడు పరిసారం ఇచ్చేరోళ్ళు లేదు, అన్న కరెక్ట్గానే చేశాడని చెప్పి మేడం కూడా చూసుకొని ఆమె వెళ్తే వీళ్ళు నా ముందు నోరు మూసేశారు సార్. మేము అట్లాగా అబద్ధం చెప్పేవాళ్ళం కాదు, బిడ్డలు గల్లవాళ్ళం. అన్న కరెక్ట్గా పనిచేస్తాడు అందరికీ. నేను మీలాంటి కూలి మనిషినేనమ్మా, అందరం కలిసి కట్టుగా పనిచేద్దాం. రైతులందరికీ ఈరోజు నీకు ఇబ్బందిగా ఉందా కాలువ, అందరికీ సమిష్టిగా చేపిస్తాను, మీరు తొందరపడబాకండి అని చేసినోడు నచ్చ చెప్పినోడే కానీ బాగలేనోళ్ళు బాగున్నోళ్ళు అన్న వచ్చినప్పుడు ఒక బాహుబలిలో కానీ ఎక్కడున్నా రాజేరు అంటారు కదా, బయటికి తరిమేసిన అట్లాగే ప్రవర్తించి వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా అట్టే అందరినీ చేసి ఒక దారికి తీసుకొచ్చాడు. కావాలని కడుపులో ఖర్చు పెట్టుకొని ఆయన కూడా ఈ పార్టీలో నుంచి పక్కకి వెళ్ళినోడే. మా అందరి కాడికొచ్చి ఓట్లు వేయండి, నేను ఆ పార్టీలోనే ఉండాను, నన్ను నమ్మండి అని ఏడ్చుకుంటా అందరి చేతగా గత ప్రభుత్వంలో ప్రెసిడెంట్తనంగా సార్ వాళ్ళ పక్క నిలబడి ఓట్లు వేయించి అందరికీ చేసినోడే. ఈరోజు ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. కానీ ప్రభుత్వంలో అటు ఇటు మారకుండా ఎవరన్నా ఉండారా? నాకు తెలియక చెప్తున్నాను, ఉండారా? అందరు కరెక్ట్గా లేరు కదా. ఎవరైనా కలిసికట్టుగా పని చేసుకుందాము, ఆ ప్రభుత్వంలోకి మనం కూడా పోయని ఆశ ఉంటుంది కదా, దానికి తప్పేం ఉంది సార్? తప్పేం లేదు కదా.
బూతులు తిడతారని చెప్పేసి ఆరోపించి.
బూతులు తిట్టి అన్న మాట మాత్రం తప్పు సార్. అది ఆ అన్న అందరినీ వాళ్ళ తోబుట్టులు చెల్లెలుగా చూసుకుంటాడు. కానీ వాళ్ళు వంద సంవత్సరాల నుంచి ఈ ఊళ్ళో ఉన్నోళ్ళు, బయట ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కాదు. అట్లాగే అమ్మ నాన్న అని చెప్పి వాళ్ళ పెద్దోళ్ళ కాడి నుంచి గౌరవంగా బతికారు చింతోళ్ళు అంటే. కనీసం ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చిన వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు పరిస్థితులు బాగలేక ఇంకా ఆడవాళ్ళు జాబులు చేయాల్సి వస్తుంది అంతా కదా, ప్రభుత్వంలో అన్నింటిలో ఉంది కదా, దాని గురించి ఆడవాళ్ళు బయటకు వస్తున్నారు. కానీ వాళ్ళు అంత పద్ధతిగా బతికిన వాళ్ళు, బతికిన వాళ్ళని వీధుల పాలు చేయకూడదు, రోడ్లు పాలు చేయకూడదు సార్. అవి బూతులు అనేది అన్న నోటికొని రావు. ఆ రోజు నేనే బెదిరించా, ఎందుకమ్మ అబద్ధాలు చెప్తారు, మనం బిడ్డలు కల్లోళ్ళమి, గుడికాడకు రండి చెప్దాము అని. వాళ్ళకి మేడం కూడా ఉండింది, మండలం మేడం, పెద్ద మేడం వచ్చి ఉంటే అన్న మీద వద్దాగా తప్పుడు నిందులు వేసేసారు వీళ్ళు అన్నా, నాలుగు రోజులు టైం పెట్టుకో, నేను దీన్ని విసారిస్తానని చెప్పేసి వెళ్ళింది మేడం గారు. అప్పుడు నేను మాట్లాడే వాళ్ళకి ఎందుకు అబద్ధాలు చెప్తారు, మీరే ఫోటోలు తీసుకొని మా రాజకీయం మేము తినాలనుకుంటా మీరే వెళ్ళిపోతున్నారు, మేము పావనక తేలనక ప్రతి ఒక్కరూ ఇక నీళ్ళల్లోకి దిగి కష్టపడి చేసి కోసి మళ్ళీ వాళ్ళు చెప్పినట్టే దినాల మీద గడ్డేసి రైతులకు ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతు చేత పలికిస్తాం సార్, ఎవరు బాగా చేశారు కరెక్ట్గా పని అని.